వాళ్ళ చేనుల కానీ నాశనం చేస్తారు. బరాబర్ మోరి కాకపోయినా ఇన్ని దినాల కారణం కూడా అదే. నేను నిలబడతా చెప్పిస్తా, అది నాతోటే అవుతుంది, ఎవరితోటి కూడా కాదు అది. మీకు ఈ డ్రైనేజ్ మాత్రం నాతోటే అవుతుంది. నేను బయటకు వస్తేనే అవుతుంది. మీరు బయట వేస్తారు, నేను బయటకు వస్తున్నా. ఈ అండర్ డ్రైనేజ్ నేను చెప్పిస్తా. అందరు ఎంతమంది చెప్పారో నీకు తెలుసు, పది సంవత్సరాల నుంచి నేను గెలుస్తా, ఎమ్మెల్యే సాబును పిలిపిస్తా.
పెద్దమ్మ పట్టుకో పట్టుకో.
బరా ఏడవకు, నేను వస్తా, మళ్ళీ వస్తా. పదకొండో తారీఖు సాయంత్రం మళ్ళీ వస్తా, ఖచ్చితంగా వస్తా. ఆ నమోహన్ రెడ్డి కొడుకుని బిడ్డ ఎమ్మెల్యే సాబును పిలిపిస్తా, ఫస్ట్ పని మోరి పెట్టిపిస్తా మీకు. నేనైతే చూసినా నువ్వు ఎంత ఇబ్బంది పడ్డావు అడవిలో పోయి, ఆ పరిస్థితి ఎవరికి రాకుండా నేను చేస్తా.
కడపకి కడపకి
నేను ఇవాళ ఎట్లా ఎదురు తిరిగినానో రేపు అట్లే ఎదురుతా. మీకు అండర్ డ్రైనేజ్ నేను వేపిస్తా, సరేనా?
గుర్తుకే మీ ఆడబిడ్డకు ఓటు.
గుర్తు పెట్టుకో. కాక కాక చెప్పింది నేను, ఎవరు చెప్పింది తినకు,
దీని మీద స్టాంప్ వేసేసి ఇట్లా ఫోల్డ్ చేసేయాలి.
సరేనా? గుర్తు పెట్టుకో.
కత్తెర గుర్తు,
నువ్వైతే దగ్గర ఉండి చూసినావు ఎంత కష్టపడావు అడవిలో పోయి. మధ్యాహ్నం ఒకటి గంటల వరకు మనం అన్నం తినే టైంకు బంద్ అవుతుంది. పన్నెండు గంటల ఒకటి గంటల లోపల రావాలి, ఓటు వేయాలి, మధ్యలో వత్తాలి, వేయాలి, డబ్బాలు వేయాలి. ఎవరు ఏమి ఇచ్చినా తీసుకో. ఏమంటే మస్తు తిన్నారు మీవి భూములు అన్నీ గుంజుకున్నారు, ఏం బాధపడకురు, అన్నీ వస్తాయి, టైం వస్తుంది. మీరు పదకొండవ తారీఖు మళ్ళీ రప్పియాలి, అన్నిటికీ చెప్తా సమాధానం. మీరేం బాధపడొద్దు.
కత్తెర గుర్తు, కత్తెర గుర్తు అను.
ఇన్ని ఇన్ని రోజులు ఎంత కబ్జా పెట్టిర్రో బరాబర్ గౌటాన్ని తీస్తా. మీ మోరి ఇక్కడికి వెళ్ళి లోపలికి బయటికి నేనే ఇస్తా. ఇవ్వంతు వాళ్ళు గెలిచిర్రు మీ మోరి ఫస్ట్ పెట్టిస్తా. ఎవడు అడ్డం వస్తాడో నేను చూస్తా ఇక, సరేనా? ఫస్ట్ నేను చేసే పని మీ మోరి పని చేస్తా, గవర్నమెంట్కి అప్లై చేస్తా, ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి పోతా, ఫస్ట్ ఊర్లో గౌటాన్ని ఎంత అంత కొలిపిస్తా. ఎవడెవడు కబ్జా పెట్టిండో అలా భర్తం భర్త ఖచ్చితంగా ఏ దానికి డోకా లేకుండా చేస్తా.
మోరి వస్తుంది, దోమలు పోతాయి.
మోరి వస్తుంది, అన్నీ వస్తాయి, మీ బాధలు అనేవి తీరుతాయి, మీకు బాత్రూమ్లు వస్తాయి, ఇవన్నీ మంచిగా అవుతాయి. యువతలకి రానియను, అవతలకే దొబ్బుతా. యువతలకి ఏం రానియను, అవతలకే దొబ్బుతా. మీరు మంచిగా పిల్లలకు చదువు, అడవిలో ఉన్నారని భయపడకు, మేము ఉంటాం. ఇంతమంది ఉన్నారు, మేము బరాబర్ ఉంటాం. మీ అడవిలో ఉన్న ధైర్యమే మేము, సరేనా?
మార్పు రావాలని కోరుకోండి. ఎప్పుడు ఒకటే కదమ్మా, ఒక ఛాన్స్ ఇవ్వండి అంటున్నాం.
మార్పు రావాలని కోరుకోరు ఇప్పటికన్నా. ఒక ఇవాళ నువ్వు బయటికి వెళ్ళినావంటే ఏ ధైర్యంతో బయటికి వెళ్ళినావో, పిల్లలు నాకు అడవిలో ఉన్నారు, నేను ధైర్యంగా
ఛాన్స్ ఇచ్చి చూడండి.
నేను చేస్తా నేను చేస్తా ఒక మాట అమ్మా, నేను చేస్తా నేను చేస్తా అంటే అంటారు.
పని చేస్తుంటాను కానీ బయటికి వెళ్ళినావా అదే ధైర్యంతో ఉంటే నీ ధైర్యానికి నేను తోడవుతా.
గుడి కోసమే చెప్తున్నారు కానీ ఇంకోటి చెప్తలేరు. గుడి ఒకటే కాదు, బడి అన్నీ ఉండాలి.
ఏమంటున్నా? ఇద్దరు ఆడపిల్లలు అంటే నాకు ఎవరు కావాలని బయటికి వెళ్ళినావు కదా, ఆ ధైర్యంతో పోతే ఆ ధైర్యానికి నేను తోడవుతా.
గుడే కాదు, బడి కావాలి. అంటే ఇవాళ ఎలక్షన్ వచ్చిన
నా వంతు సాయం నేను బరాబర్ ఉంటా మీకు.
ఏ అమ్మ కూడా ఏది?
లేదు లేదు, పని మీద పోయింది. మాది మహాదేవపూర్ గ్రామము. మహాదేవపూర్ గ్రామంలో నేను బైరంపల్లి మోహన్ రెడ్డి గారి పెద్ద కొడుకును బైరంపల్లి విజేందర్ రెడ్డి కవిత. ఈసారి నాకు ఒక జనరల్ సీట్లో చిన్న అవకాశం వచ్చింది, సర్పంచ్గా పోటీ చేసి ఊరిని బాగు చేద్దామని. ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రజల మధ్యలోకి వచ్చిన గత అరవై సంవత్సరాల నుంచి నేను మా తాతలు మా తండ్రులు చెప్పిన చరిత్ర చూస్తే అంత కొంచెం పరిశానిగా ఉంది.
బాగాలేదు. బాగా లేకుంటే సరే ఈసారి యువకులను పట్టుకొని ఏదైనా కొత్త మార్పు తెస్తామని వస్తే మళ్ళా గత పదహారు సంవత్సరాల అరవై సంవత్సరాల నుంచి ఉన్న చరిత్రనే అదే తొవ్వనికే మళ్ళీ బయటకు వస్తారు వాళ్ళు. దాన్ని ఈసారి అడ్డం వేసి వాళ్ళు చేసిన అరాచకాలను ఆగడాలను అన్నీ అంతమొందించి యువకునిగా నేను ముందుకొచ్చి నన్ను నన్ను గెలిపిస్తే ఈ ప్రజలకున్న సమస్యలు ఊరు చుట్టుముట్టు వాళ్ళే ఇట్లా ఏమంటారు కబంధ హస్తాల కింద ఇట్లా మూసి పెడతారు. అట్లా ఊరిని ఒక భ్రమలో పెట్టారు, మేము తప్ప ఎవరు లేరు, మేము తప్ప ఎవరు లేరు అనే భయాందోళన గురి చేసి పబ్లిక్ని అంతా భయపెట్టిస్తుర్రు. ఆ భయాన్ని తొలగించడానికే నేను వచ్చిన. ఎందుకంటే అరవై సంవత్సరాల నుంచి వాళ్ళు నలిగిపోతుర్రు. ఒక చిన్న సమస్య ఏంటంటే ఫస్ట్ ఈ వాడే వీళ్ళకు దాదాపు వీళ్ళకు నాకు తెలిసి నాకు ఇప్పుడు thirty six years thirty six years నుంచి వీళ్ళకు వాటర్ ఎక్కడ పోతాయో తెలియదు ఇంతవరకు. అక్కడ వాళ్ళ చైన్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళకు ఒకవేళ వేరే వ్యక్తి గెలిస్తే ఈ ఊర్లో వేరే ఎవరైనా గెలిచిన ఇది ఎనిమిదో వార్డు.
ఎన్నో వార్డు? ఎన్నో ఇది ఎన్నో వార్డు?
ఈ ఈ వార్డుల డ్రైనేజ్ మామూలుగా లేదు. లేడీస్ ఆడపిల్లలకైతే చాలా ఇబ్బంది. వాళ్ళకు బాత్రూమ్ డ్రైనేజ్ నిండింది అనుకో ఎటు పోవాలి వాటరు, ఎంత వాటర్ పోయినా వాళ్ళ భూములు ఉన్నాయి, అవి కూడా వాళ్ళ సొంత భూములు అని అనుకోను. గవర్నమెంట్ గవర్నమెంట్ బరాబర్ సర్వే చేపిస్తా, వాళ్ళని తీపిస్తా. వీళ్ళకి ఫస్ట్ సమస్య డ్రైనేజ్. అది ఎవరితోటి ఎవరు గెలిచినా వాళ్ళ తానికే పోతారు, వాళ్ళ పని. నేను ఒక్కరిని బయటకు వచ్చినా, ఎందుకు వచ్చినంటే వాళ్ళ ఆగడాలు నేను చూసిన మామూలుగా లేకుంటాయి. అంత ఏమంటారు దాన్ని దౌర్జన్యం, బయట ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది. ఎవరైనా జర ఎక్కువ మాట్లాడినట్టుగా వాళ్ళ లోపల లోపలనే ప్యాకప్ చేస్తారు. డబ్బు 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 అహంకారం చూపిస్తారు. యువతలోడు ఎవడైనా కొత్తోడు వచ్చిందనుకో వాడిని కొనే ప్రయత్నం చేస్తారు. ఏమని నేను అన్నిటికీ బరి తెగించే వచ్చేసిన, ఎట్లయితే అట్లయితుందని మా ఊరిని బాగు చేయాలని నేను ముందుకు వచ్చిన. గుడులు బడులు గత అరవై సంవత్సరాల నుంచి మేము కొద్దిగా కొద్దిగా మేము చేసుకుంటాం. ఇవాళ కొత్తగా వస్తున్నాయి వాళ్ళకు, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళే ఉన్నారు కదా. సర్ పోయిన తరం వాళ్ళే. అప్పుడు గుడి గుర్తుకు రాలేదు, బొడ్రాయి పండుగ గుర్తుకు రాలేదు, ఓ స్కూల్ గుర్తుకు రాదు. ఎలక్షన్లు వచ్చేటప్పుడు గుడి నేనే కడతా, బడి నేనే కడతా, అన్నీ నేనే చేస్తా అంటే ఇన్ని రోజులు ఎక్కడ పోయారు మరి? అరవై సంవత్సరాల నుంచి వాళ్ళే ఉన్నారు కదా, ఆ రోజు ఎందుకు రాలేదు? మరి మేజర్గా వాళ్ళే ఉన్నారు ఊర్లో మొత్తం ఉన్న ఉన్న పదవులన్నీ వాళ్ళ తానే ఉన్నాయి. ఏది మన చైర్మన్ కాడికి వెళ్ళి, సింగిల్ విండో డైరెక్టర్ కాడికి వెళ్ళి, సర్పంచులు, ఎంపీటీసీలు అన్నీ వాళ్ళే. ఏ రోజు కూడా వేరే వాళ్ళకు ఒక్క పదవి లేదు. అన్నీ వాళ్ళ కబంధాస్తాల కింద దాచిపెట్టుకొని ఊరును మొత్తం సర్వ ఇది వీళ్ళు చెప్తేనే ఊరు, లేకుంటే లేదు. దొరల పాలన కన్నా ఎక్కువ చేసిర్రు. దాన్ని నేను ఈసారి అంతమందిని ముందుకు వచ్చిన పబ్లిక్ అందరు నాకు సపోర్ట్ చేసి ముందుకేస్తే మేము నన్ను బయట ఏరి మీకు ఆ భయం తొలగించి మీకు అండ అండగా మీకు ధైర్యంగా నిలబడతా. మీకు ధైర్యంగా నిలబడి ప్రతి పని నేను ముంగలుండి చేస్తా. ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ ఎమ్మెల్యే సాబ్ ఉండు, పోయి అడిగితే ఎందుకు చేయడు అన్న పని ఎమ్మెల్యే సాబ్కి అయితే ఉండదు కదా. ప్రతి విలేజ్కి వచ్చేది వస్తుంది, ప్రతి విలేజ్కి పోయి అడిగేటోడు లేడు. నేను పోతా, నేను అడుగుతా, ఊరికి పిలిపిస్తా, ఫస్ట్ డ్రైనేజ్ ఎందుకు కాదు, దీని సమస్య ఏందో దీని ఫస్ట్ దీని మీద దృష్టి పెడతా. అరవై సంవత్సరాల నుంచి కాని పని ఈసారి నేను చేసి చూపిస్తా. దయచేసి నన్ను మీ కడుపులో పెట్టుకొని నన్ను బయటకు వేయండి, మీ ప్రాబ్లం అంతా నేను చేస్తా.
మీకు క్లియర్ చేస్తా. ఇంకోటి యువతకు హండ్రెడ్ పర్సెంట్ కొన్ని కొన్ని ఉన్నాయి. ఓ మస్ చిన్న చిన్న బిజినెస్ అన్న, ఇప్పుడు డెలివరీ హోమ్ డెలివరీ అనేది కొత్తది వచ్చింది. మనం ఏడ బిజినెస్ చేసినా ఇంటికి వచ్చి తీసుకుపోయేటోళ్ళు ఉన్నారు. అది కొద్దిగా అవగాహన లేదు మా ఊళ్ళో, చెప్తా. వాళ్ళు కొన్ని ఫ్యాన్లు అయ్యి కొన్ని లేడీస్కి ఏముందంటే ఏ ఊరికి పోయి కూలీ చేసుకునే పరిస్థితి రాదు. చిన్న ఫ్యాన్ ఎలక్ట్రికల్ విషయాలు ఇంట్లో కూర్చొని కూడా పని చేసేటివి ఉన్నాయి. వచ్చి వాళ్ళు హోమ్ డెలివరీ వచ్చి తీసుకెళ్ళే ఉంటారు, డెలివరీ ఫ్రీ డెలివరీ తీసుకుపోతారు. మనం ఇట్లా ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా స్విగ్గీ జొమాటో ఫ్రీ డెలివరీ ఎట్లా ఇస్తారు, మనం చేసే వస్తువును కూడా మన ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చి తీసుకుపోయే పరిస్థితికి నేను తెస్తా. ఇంకోటి ఆడపిల్లలకు టైలర్ ఫ్రీ టైలర్ ఎవరైనా చెప్పిర్రా? టైలర్ కానీ డ్రైవింగ్ ఫ్రీ ఉంటాయి గవర్నమెంట్ నుంచి. ఏ ఒక్కటి ఇంతవరకు చెప్పలేవు. వాళ్ళకి ఒకటే ఒకటి, మేము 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 చెప్పిందే వేదం, మేము చేసింది, మేము చెప్తే ఎమ్మెల్యే వస్తాడు, మేము చెప్తే వీడింటాడు వాడింటాడు, రైట్. అంతకే భ్రమలో పెట్టిర్రు. మన ఊరికి వచ్చే అవకాశాలు మామూలుగా లేవమ్మా, చాలా ఉన్నాయి. ఏది కూడా మీకు ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్కటి ఊర్లోకి తెప్పిస్తా, బరాబర్ తెప్పిస్తా. మీకు అన్ని సమస్యలు నేను క్లియర్ చేస్తా. నేను నేను ఒక్కరిని కూడా వచ్చినా మీరు అందరు నాకు తోడయ్యారనుకో, ఊరు సమస్య ఇంకా అరవై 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 సంవత్సరాలు వెనుకకు పోయిందా, అరవై సంవత్సరాలు ముందుకు వచ్చేటట్టు నేను చేస్తా. భయపడకుండా మీరు ఉండు, నాకు ధైర్యం మీరు, నేను ఉంటా మీ వెంబడి. కత్తెర గుర్తు, కత్తెర గుర్తు మీద ఓటేసి నన్ను పదకొండవ తారీఖు తోటి భారీ మెజారిటీ తోటి గెలిపేయండి. మీ మీ సమస్య నేను ఖచ్చితంగా తీరుస్తా, ఖచ్చితంగా తీరుస్తా, మీకు ఎటువంటి అనుమానం లేదు.
బైరంపల్లి కవిత విజేందర్రెడ్డి. నేను మహాదేవపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా గుర్తు కత్తెర గుర్తండి. పోలింగ్ తేదీ వచ్చేసి పదకొండు పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున. పోలింగ్ సమయం వచ్చేసి ఏడు గంటలు, మార్నింగ్ ఏడు గంట ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ తేదీ జ పోలింగ్ జరుగుతుందండి. అందరూ వచ్చి కత్తెర గుర్తుకి ఓటేసి మా మా భారీ మెజారిటీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
నేను చదువుకున్నా
కంప్లీట్ ఉంది. చదువుకున్న చదువు విలువ నాకు తెలుసు. ఈ గ్రామాన్ని మార్చాలని ఒక అడుగు ముందుకేసాము. అది అందరూ మనసులో గుర్తుంచుకొని ఒక యూత్ ఆలోచించాలి. ఇప్పుడు మనం మారితేనే రేపు మన తరాల తరాలని మార్చే శక్తి మన యూత్ లోపలనే ఉంది. కాబట్టి ఇదంతా గమనించుకొని గుర్తుంచుకొని భారీ మెజార్టీతో గెలిపించగలరని మహిళలకు
మహిళలకు మీరేం చెప్తారు?
మహిళ
విజ్ఞప్తి చేస్తున్నాను. మా ఊరి పెద్దలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
రెడీ.
రెడీ. నా పేరు బాగాల రమేష్. నేను రెండవ వార్డు మెంబర్గా సమ్ అభ్యర్థిగా మేము పోటీ చేస్తున్నాను. మా ఊర్లో చా చాలా సమస్యలు ఉన్నాయి. అయితే దాంతోపాటు ఈ ఇప్పుడు ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు నిలబడ కొంత కొన్ని ఇంతకుముందు గతంలో చేసిన వాళ్ళది కూడా కొంత ఏముందంటే గుళ్ళ కోసం చెప్తున్నారు. ఎలక్షన్ వచ్చే వరకు గుళ్ళు మేము గుళ్ళు మేము మా పర్సనల్గా కూడా చేస్తామని మా ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు. రాజకీయం కోసం గుళ్ళకు ఏమంటారంటే ఇంతకుముందు అదేదో ముందు చేసేయాలి. ఎవరికైనా ఊరి మీద ప్రేమ అనేది ఉండి జన జనాల కోసం అవగాహన అంటే మంచి రూట్లో పోవాలనుకున్నప్పుడు ముందు చేసి చూపించాలి. కానీ రాజకీయం వచ్చి ఈ ఎలక్షన్ వచ్చే వరకు మేము చేస్తాం, పర్సనల్గా డబ్బు పెడతాం, మేము దాని మీద ఇరవై లక్షలు పెడతాం, ఇరవై ముప్పై లక్షలు పెడతామని చెప్పి చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఇదేదో జనాల కింద మందు పెట్టి అంటే మందులు పెట్టి అవి పెట్టి ఒక మెచ్యూర్గా ఆలోచించే చేసే మైండ్ సెట్లో లేకుండా వాళ్ళను మబ్బులో పెడుతున్నారండు. ఈ మందులు దాపేసి వాళ్ళని ఏమైందంటే ఈ పటేలు వచ్చి తాపుతున్నాడు చేస్తున్నాడు అని కాకుండా వాళ్ళు మెచ్యూర్గా ఆలోచన చేయాలి.
ఓన్లీ గుడి కోసం ఇలా ఏదో పె పాఠశాలలకు పెయింట్ ఒకటి వేయించి మేము అది చేసినాం ఇది చేసినామని కాకుండా దాంతోపాటు మెచ్చు ఆలోచన అంటే వేరే పర్సన్ కూడా ఇంకో ఆప్షన్ ఇవ్వాలని నేను నన్ను కోరుతున్నాను సర్పంచ్ అభ్యర్థిగా. అంటే వార్డు మెంబర్కి నేను నేను చేసి నా బాధ్యత ఏందో నేను నెరవేరుస్తాను. అంటే అది నా ఓటర్లకు ఏం చెప్పుకోవాలో నేను చెప్పుకోగలుగుతున్నాను. ఏదో తాపించిన పెట్టి పబ్లిక్ని మబ్బు పెట్టకుండా నేను అనుకుంటున్నాను, కోరుతున్నాను. ఇదే సార్.
ఎలా రావాలి, ఇంకా చదువుకున్న విలువ ఏంటి అని చెప్పేసి వాళ్ళు మన వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎలా నిలబడాలి దాని గురించి ఒక ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్దామని ముందుకు తీసుకెళ్తానని మనవి చేస్తున్నాను.
యువత కూడా ఏమంటారంటే వన్ సైడ్ అంటే ఇట్లా ఏమంటారంటే తాగి మీరు కూడా ఖరాబ్ కావద్దు. నా నేనంటే నేను ఇంటర్ చదివినాను ఎక్కువ, నేను స్టడీ పరంగా కూడా ఎక్కువ లేదు, నా ఇంటరే కానీ కానీ మార మీరు మారాలని అంటున్నా. అదే ఏమంటారు బానిసత్వం అనేది మీరు పోవాలి. ఇదే ఇంటికి మా పబ్లిక్ కొత్త వ్యక్తిని ఎంచుకుందామని మా ఇంట్లో మీరు ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. మా పెద్ద మనుషులకు అందరికీ మా ఊరు ఎవరైతే నా అంటే నాయకులు కానీ యూత్ కానీ అందరు అమ్మాలకు అక్కలకు అందరికీ చెప్తున్నాను, కొంచెం మారండి అమ్మా, మీరు కూడా మారి కొత్త వ్యక్తికి ఛాన్స్ ఇస్తే బాగుంటుందని నేను కోరుతున్నానండి
ఆ కొత్త వ్యక్తి ఏం పేరు? ఎవరికి కొత్త
సార్. కొత్త వ్యక్తి విజ విజేందర్ రెడ్డికి ఇవ్వాలని నేను కోరుతున్నాను సార్.
కవిత
కవిత విజేందర్ రెడ్డి, సారీ,
ఆమె ఆయన గుర్తుంది.
కత్తెరగుడి సార్, కత్తెరగుడి.
రాణి నా పేరు. మాది మా మా గ్రామం మహాదేవపూర్ గ్రామం. నేను ఫస్ట్ ఇంతకుముందు వార్డు మెంబర్గా పనిచేశాను. మా భర్త మాజీ సర్పంచ్ పని ఇప్పటికి కూడా వార్డు మెంబర్గా చేశాను. నాలుగో వార్డుకు పోటీ చేస్తున్నాను. ఇప్పుడు కత్తెర గుర్తు ఓటేసి విజేందర్ను కవితారెడ్డిని గెలిపించాలని నా యొక్క మనవి. ఏ ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకే ఉన్న వాళ్ళే ఉండొద్దు, అందరినీ చూసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ వాళ్ళు చేసిర్రు, మేము చేశాము, కొత్త వ్యక్తిని ఇద్దాము, ఆయన గురించి ఏందో మనకు తెలుసుకుందాం అని నా యొక్క మనవి చేస్తున్నాను.